Welcome to my channel Hello Madanapalle. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 25వ తేదీ ఏప్రిల్ నెల 2024వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమోటా దిగుమతి, వాటి ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ అయితే రోజు సబ్స్క్రైబ్ చేసుకోలేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ముందుగా దిగుమతి విషయానికి వస్తే, ఇక నిన్నటికంటే పోల్చుకుంటే దిగుమతి అయితే కొన్ని కొన్ని మండీలకి నిన్నలాగా వచ్చిన కొన్ని మండీలకి దిగుమతి తగ్గడం జరిగింది. టోటల్ మీదుగా ఒక ఈరోజైతే దిగుమతి ఒక 20-25% వరకు దిగుమతి అయితే తగ్గడం జరిగింది. ఇక ధరల విషయానికి వస్తే యాక్షన్ మొత్తం ఆల్మోస్ట్ అయిపోయే తర్వాత ఇవన్నీ ధరలు చూసుకుంటే, యాక్షన్ అంతా పూర్తయిన తర్వాత చూసుకుంటే, ముందుగా ఈ పొడికాయలు ఇవి 100 రూపాయల నుంచి 110, 120, 130, 140, 150 రూపాయల వరకు అయితే పొడికాయలు వేయడం జరిగింది. 100 rupees to 150 rupees, 100 నుంచి 150 రూపాయల వరకు అయితే పొడికాయలు పలికాయి. ఇక మిక్సింగ్ కాయలు చూసుకుంటే, ఇవి చూసుకుంటే ఈ మిక్సింగ్ కాయలు ఇవి చూసుకుంటే 150 రూపాయల నుంచి మొదలై 200, 250, 300 వరకు అయితే ఈ మిక్సింగ్ కాయలు పలకడం జరిగింది. 150 rupees to 300 rupees, 150 నుంచి 300 వరకు అయితే మిక్సింగ్ కాయలు పలికాయి. ఇక సెకండ్ క్వాలిటీ మీడియాలు ఇవి చూసుకుంటే ఇవి 300 నుంచి మొదలై 320, 340, 370, 400 వరకు అయితే సెకండ్ క్వాలిటీలు పలకడం జరిగింది. 300 rupees to 400, 300 నుంచి 400 వరకు మీడియం సెకండ్ క్వాలిటీలు పలికాయి. ఇక క్లాస్ కాయలు చూసుకుంటే ఇవి 400 నుంచి మొదలై 420, 440, 460, 480, 500, 520 రూపాయల వరకు అయితే ఈ క్లాస్ కాయలు పలకడం జరిగింది. 400 rupees to 520 rupees class కాయలు పలికాయి, 400 నుంచి 520 వరకు. ఇక టాప్ రేట్ చూసుకుంటే ఈరోజు అయితే మదనపల్లిలో కొన్ని మండీల్లో చూసుకుంటే 500 నుంచి టాప్ రేటు 540 రూపాయల వరకు అయితే టాప్ రేట్ పలికింది. చిన్న చిన్న ఐటాలు ఒక మండీలో 540 పలికింది. కొంచెం ఒక రకంగా 40 క్రేట్లు, 50 క్రేట్లు, 60 క్రేట్ల ఐటాలు వచ్చి 530 అయితే ఒక రెండు మూడు మార్కెట్లు పలికాయి. 500తో అయితే ప్రతి మండీలో 500 టాప్ రేట్ అయితే పలికింది. ఇక నిన్నకంటే పోల్చుకుంటే ఈరోజు అయితే ధర టాప్ రేట్లు చూసుకుంటే ధర వచ్చి ఒక 60 రూపాయలు, 70 రూపాయలు అయితే ధర పెరగడం జరిగింది. అయితే నిన్న టాప్ రేటే 450, ఈరోజు అయితే 540 వరకు పోయింది కాబట్టి 70-80 వరకు అయితే ఒక క్లాస్ కాయలు, ఈ సెకండ్ క్వాలిటీలు కూడా అన్నీ కలిపినా కూడా ఈరోజు అయితే ధర నిన్నటికంటే పోల్చుకుంటే 60 రూపాయలు, 70 రూపాయలు ధర పెరగడం జరిగింది. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.